ఈరోజు మా అమ్మ బీరకాయ కూర అయితే చేస్తుంది. బీరకాయ ఫస్ట్ అయితే మీరు బీరకాయలు తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కట్ చేయండి, చిన్న చిన్న కట్ చేయండి. అదేవిధంగా ఉల్లిగడ్డ కూడా కట్ చేయండి. ఇప్పుడు బీరకాయ ఏ విధంగా అయితే చేస్తుందో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు బొగోన్లో కొద్దిగా నూనె అయితే పోసుకోండి. పోసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది పెసరపప్పు అనమాట. అది నానబెట్టి పెట్టుకోండి. అదేవిధంగా నూనెలో జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పసుపు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకున్న తర్వాత అప్పుడు మనం ఉల్లిగడ్డ అయితే వేయాల్సి ఉంటుంది. కట్ చేసిన ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసిన తర్వాత ఉల్లిగడ్డలు అనేది కొద్దిగా మంచిగా వేగనివ్వండి. వేగనిచ్చిన తర్వాత మంచిగా ఈ విధంగా అయితే కలపాలి. కలిపితే అటు ఇటు చేస్తే కింది మీది మీది కిందికి చేస్తే మంచిగా కాలుతాయి అన్నమాట. తర్వాత పసుపు అయితే తీసుకొని పసుపు కొద్దిగా అంత తగినంత వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా తగినంత వేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి, అటు ఇటు మంచిగా కలుపుకొని ఇప్పుడు ఉల్లిగడ్డ అనేది మంచిగా వేగాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత అది కూడా మంచిగా కలపాలన్నమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే బయట కొంటారు అనమాట. కూరగాయలు కూడా బయట కొనుక్కొని తింటారు. అట్లా కొనుక్కోకండి, ఇంట్లో చేసుకుని తినండి. ఇప్పుడు తర్వాత పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు అయితే వేసుకోవాలి. నానబెట్టిన పెసరపప్పు పెసరపప్పు వేసుకున్న తర్వాత దాన్ని అటు ఇటు కలపండి. మంచిగా జర వేగేటట్టు కలపండి అనమాట. ఇప్పుడు కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో మీకు తెలుసా? తెలిసే ఉంటుంది. ఇప్పుడు బీరకాయలు అయితే వేయాలి. కట్ చేసిన బీరకాయలు ఏవైతే ఉంటాయో ఆ బీరకాయలు అయితే వేయాలి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా చిన్న కట్ చేసుకోండి, పెద్ద కట్ చేసుకోకండి. పెద్ద కట్ చేసుకుంటే ఉడకడానికి కొద్దిగా టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. చిన్న కట్ చేసుకుంటే టైం అనేది తొందరగా అవుతుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా అయితే చేసుకోండి బోగండ్ల. అయితే ఈ మధ్య అయితే చాలామంది అయితే బయట కొనుక్కొని తింటారు కూరగాయలు కూడా. చేసే ఓపిక ఎవరికి ఉంటలేదు కాబట్టి బయట కొనుక్కొని తింటారు. అందులో వాడే నూనె అనేది చాలా ప్రమాదకరం. అందుకోసమే మీరు ఇంట్లో చేసుకొని తినండి. ఇప్పుడైతే టోటల్గా అయితే కొద్దిగా నీళ్ళైతే పోసిన తర్వాత ఈ విధంగా అయితే ఉడికిందనమాట. మొత్తానికైతే రెడీ అయితే అయ్యింది. ఇప్పుడు మీరు ఉడికిందా లేదా అనేది ఒక బీరకాయ ముక్క తీసుకొని మనం అన్నం ఏ విధంగా అయితే చూస్తామో అదే విధంగా మీరు చెక్ చేయండి. కొద్దిగా ఉడికిన తర్వాత మీరు ఏం చేయండి అంటే పచ్చికారం అంటే మీ ఇష్టము, పచ్చికారం అయితే పచ్చికారం, ఎర్రకారం అంటే ఎర్రకారం, ఈ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. చూడండి, ఇంట్లో చేసింది టేస్టే వేరే ఉంటుంది. ఇంట్లో కూర ఇంట్లో కూరనే, బయట కూర బయట కూరనే. ఈ విధంగా వేసిన తర్వాత మంచిగా కలపండి. కొద్దిగా ఐదు పది నిమిషాలు వేగనిచ్చిన తర్వాత దించేయండి. ఇప్పుడైతే ఉప్పు అయితే వేయండి.
మొత్తానికైతే కూర అయితే రెడీ అయింది. మంచిగా తినండి. Thank you.